ఏమండి, చాలామంది ఆరాధన తర్వాత విశాఖపట్నంలో భోజనాలు పెడతారు. చాలామంది భక్తులు ఉన్నారు. ముందు గుడికి రప్పిస్తారు, రప్పించిన వాళ్ళకి భోజనాలు పెడతారు. ఆ భోజనాలు కాసిపడి కొంతమంది మన వాళ్ళు వెళ్ళిపోయారు. హైదరాబాదులో ఒక చర్చ్ ఉందండి, అది పంతొమ్మిది వందల తొంభై ఒకటి నారాయణ కాదు నాయన, పోలీస్ క్వార్టర్స్ దగ్గర ఒకటి ఉంది,
నారాయణ బ్యాప్టిస్ట్ చర్చ్ అది.
చర్చ్ ఆఫ్ క్రైస్తవులు. అతని పేరు శాంసన్. ఆరాధన అనంతరము
బిర్యానీ
బిర్యానీ సదుపాయము కలదు అని బోర్డు ఉంటుంది. వీరు తెల్లవారు వెళ్ళి కూర్చుని పోతున్నారు అక్కడ. ఆరాధన ప్రారంభించకముందే కూర్చుని పోతున్నారు. నిన్న మాట మన ఆడోళ్ళు కూడా చిన్న బుర్ర తిరుగుడు ఎక్కువై వచ్చిన వారికి భోజన వసతి కలదు అన్నారు.
అయిపోయింది, భోజనం లేకుండా అయిపోయింది.
ఉన్న భోజనాలన్నీ అయిపోయాయి. నాకు తెలిస్తే నేను ఎక్కడ కోప్పడతానో అని. మన దగ్గర మట మట్టయ్య ఒక మట్టయ్య ఉన్నాడు,
కట్టయ్య.
కరెక్టే.
కట్లయ్య కట్టయ్య. అక్కడికి అక్కడికి వెళ్ళి గబగబ గబగబ ఒక ఐదు వందల రూపాయలు బిర్యానీ,
ఐదు వేల రూపాయలు.
ఐదు సారీ ఐదు వేల రూపాయలు బిర్యానీ వండించి తీసుకొచ్చాడు. ఆ విషయం వీళ్ళు నాకు చెప్పలేదు. మొదటి నుంచి చెప్తున్నాను, మీరు భోజన వసతి కలదన్నారు. ఎవరైనా పేచి పెడితే ఏమవుతారు వీళ్ళు ఆడవాళ్ళు? ఇదేనేంటమ్మా భోజనం వసతి? మేము వాక్యము వింటాము, వాక్యం అయిన తర్వాత భోజనం తింటాం అనుకొని వచ్చాం, భోజనం ఇక్కడ లేదా అని అడిగితే ఏం చేస్తారు మీరు చెప్పండి? చర్చి దగ్గర పెద్ద గలాట అవుతుంది. అన్నం పెట్టకపోతే గలాట పెట్టరా వాళ్ళు? ఐదు వేల రూపాయలు బిర్యానీ డబ్బులు ఇచ్చారా అతనికి?
డబ్బులు ఇవ్వలేదని తెలిసింది, ఇది కూడా ఎగనామం పెట్టారని. ఈ మధ్యని మాటి మాటికి సెమినార్లు పెట్టేస్తామని గెంతేస్తున్నారండి. ఎందుకు? సగం మంది కాల్చి పంపించడానికి. భోజనాల సందడి ఎక్కువైపోయింది. ఈ మధ్య చిన్నపిల్లలు, సండే స్కూల్ పిల్లలు, ఇద్దరు పెద్దలు వచ్చారు నా దగ్గరికి. ఎంత మీ బడ్జెట్ అని అడిగాను. ఒక లక్ష ఎనభై వేలు అన్నాను. సంఘ సభ్యులు ఎంత, చిల్డ్రన్స్ ఎంతమంది సంఘంలో అన్నా. నూట నలభై మంది అన్నారు. నూట నలభై మంది పదేసి రూపాయలు ఇచ్చినా పద్నాలుగు వందలు.
నాలుగు వేలు. అంతే అంతే పద్నాలుగు.
నూట నలభై మంది వందేసి ఇచ్చినా పద్నాలుగు వేలు సరిపోతాయా?
పద్నాలుగు వేలు.
నూట నలభై మందికి పద్నాలుగు వేలు. ఒక లక్ష ఎనభై వేలు దండుతున్నామండి, ఒక్కొక్క పిల్లోడిని వెయ్యి రూపాయలు తెచ్చేయమన్నామండి అని. ఈ సంఘంలో ఉన్నోళ్ళు మగాళ్ళ పాపం పరిస్థితి ఏంటంటే, ఆయన భార్య అడిగితే ఆయన భార్యకి డబ్బులు ఇస్తాడు. వాళ్ళు కూడా స్త్రీలకి స్త్రీ వాళ్ళు కూడా అన్నసంతర్పణ పెడుతున్నారు.
స్త్రీల కార్యక్రమం, స్త్రీల కార్యక్రమాలు చేస్తున్నారు.
స్త్రీల కార్యక్రమాల్లో భోజనాలు పెట్టడం మొదలు పెడుతున్నారు వీళ్ళు. పాపం వాళ్ళకే డబ్బిస్తారు. స్త్రీలు వంట పాత్రలు కొనిస్తున్నారు వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులతోని. అర్థమైందే? స్త్రీలు పేదవాళ్ళకని వారానికి వంద రూపాయలు ఇవ్వాలని ఒక హుండీ తెరిచారు. ఆ హుండీలు వేయడానికి. ఇంతకీ ఇంట్లో మగాడేమైపోతాడు? ముగ్గురు పిల్లలను పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలకి మూడు వేలు ఇవ్వాలి లెక్క ప్రకారంగా.
చెరుకు బండి, చెరుకు చెరుకు బండి, చెరుకు రసం పిండినట్టు.
చెరుకు బండిలాగా అయిపోతాడు. చెరుకు లోపల పెడి తిప్పాడు అనుకోండి, పీస్ అయిపోద్ది, జ్యూస్ అంతా వచ్చేసి. ఇదే ఊరు గుడే బాబు, పిల్లలకు డబ్బు, ఆడవాళ్ళకి డబ్బు, స్త్రీలకు డబ్బు, మే మాకు డబ్బు, మళ్ళా కుటుంబ పారిగా డబ్బు, మీటింగుల డబ్బు.
మీటింగ్ మీటింగ్
వాళ్ళు ఉంచడానికా తగిలేయడానికా మీరు ఈ ప్లాన్లన్నీ వేస్తున్నారు? ఈ ప్లాన్లన్నీ వాళ్ళని ఉంచడానికా తగిలేయడానికా?
మీకు ఇప్పుడు చెప్పను, జనవరి తర్వాత మీకు ఏం చేస్తానో నేను చెప్తాను. మీటింగ్ అన్నారంటే గేటు బయటకు పంపించేస్తుంటాను. అన్నాలు పెట్టే కార్యక్రమం దగ్గరే పండగంతానా. అయినా బైబిల్లో కూడా అండి తిన్న దగ్గర గొడవ అండి. ఈ తిండి గొడవలు పెట్టకూడదు ఎక్కడైనా. తిండి గొడవ చూస్తారా? తిండి గొడవ అపోస్తుల దగ్గరే తిండి గొడవ వచ్చింది. మన దగ్గర తిండి కూడా రా తిండి గొడవ రాదా? ఏమండి, అపోస్తుల కార్యములు ఆరవ అధ్యాయము ప్రారంభం నుంచి.
ఆ దినములలో
ఆ దినములలో
శిష్యుల సంఖ్య విస్తరించుచున్నప్పుడు
క్రైస్తవులు పెరుగుతున్నారు సంఘంలో బాగా. అప్పుడు
అనుదిన పరిచర్యలో
అనుదిన పరిచర్య ఏంటిది? రోజుకి పని ఏంటిది? వండుకోవడం, తినటం. అనుదిన పరిచర్యలో
తమలోని విధవరాండ్రను
తమలోని భర్తలు చనిపోయిన వారిని చిన్న చూపు చూస్తున్నారు, ఈమెకు భర్త లేడు అని.
చిన్నచూపు చూచిరని హెబ్రీయుల మీద
ఈ చిన్న చూపు చూస్తున్న హెబ్రీయుల మీద
గ్రీకు భాష మాట్లాడు యూదులు సనుగుసాగిరి
గ్రీకు భాష మాట్లాడే యూదులు, వీళ్ళు ఇస్రాయేలీలే, వాళ్ళు ఇస్రాయేలీలే, ఇంచుమించు దగ్గరగా కాకపోయినా
సనుగసాగిరి.
సణుక్కుంటున్నాడు గుడ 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 గుడమని.
అప్పుడు
అప్పుడు
పన్నెండుగురు అపోస్తలులు తమ యొద్దకు శిష్యుల సమూహమును పిలిచి,
పన్నెండుగురు అపోస్తులు ఈ పెద్దలందరినీ పిలిచి,
మేము దేవుని వాక్యము బోధించుట మాని
మేము దేవుని వాక్యం బోధించడం మానేసి ఇదేం గొడవర్రా, ఆహారం పంచిపెట్టుట,
ఆహారము పంచిపెట్టుట, బల్లల యొద్ద పరిచర్య చేయుట
బల్లల యొద్ద పరిచర్య చేయుట
యుక్తము కాదు.
యుక్తం కాదర్రా. మీరు ఏంటంటే అనుకోండి కానీ ఈ భోజనాలు పెట్టకండర్రా, మీకు పుణ్యం ఉంటుంది అని చెప్తున్నారు. బాధ్యత కలిగిన వాళ్ళు వాక్యం చెప్పాలి కానీ భోజనాలు భోజనాలు అయిపోయండి, అందరు భోజనాలు అయిపోయండి, భోజనాలు అయిపోయండి, మళ్ళా తిండి బస్తా, మళ్ళా పంపండి, మళ్ళా వండండి, ఇలా ప్రతిరోజు మీరు భోజనాలు వండుకొని తింటుంటే రాత్రికి ఏం చేస్తారు? పడుకుంటారు. నో సువార్త.
కనుక ఈ తిండి గొడవ వచ్చిందా, తిండి గొడవ వచ్చిందా సంఘం పాడైపోద్ది. చెప్తున్నాను, అన్నం పెట్టినంత కాలం ఎవరైనా వస్తారు. అర్థమైందా? ఊర్లో పెళ్ళైతే కుక్కల కడావుడట. వీళ్ళు ఇంకా ఆకులు పారేయరు, ఆకుల్లో తింటుంటారు. వాటికి తెలిసిపోయింది ఇక్కడ ఏదో ఫంక్షన్ అవుతుంది, ఆకు పారేస్తారు నాకేద్దామని. ఈ సరే ఏదైనా ఫంక్షన్ అయితే చూడండి మన రోడ్డు మీదకి ఎన్ని కుక్కలు వస్తాయో. అవి మొత్తం అక్కిపాలెం అంతా పబ్లిసిటీ ఇచ్చి వచ్చేస్తాయి. అడుక్కున్నలేమో అడుక్కున్న వాళ్ళకి పబ్లిసిటీ వచ్చి వచ్చి వచ్చేస్తుంటారు. కుక్కలు కుక్కలకు పబ్లిసిటీ ఇచ్చేస్తుంటాయి. సంఘస్థులు సంఘంలో ఉన్న తిండిపోతులకు ఇచ్చేస్తుంటారు. ఇంకా మొత్తం చేరిన వాళ్ళందరూ ఎవరో భోజన ప్రియులు. వాక్యం వినరు. మనం భోజనం తినేశారు బాగానా, మధ్యాహ్నం మీటింగ్ ఉందని చెప్పినా వెళ్ళిపోయారు ఇంటికి. ఏదో మధ్య మధ్యాహ్నం తిండి పెడతామని వచ్చాం, కానీ మళ్ళీ మధ్యాహ్నం కూడా జీవవాక్యం మాకు అవసరమా? జీవాహారం మాకు భోజనహారం పెట్టండి పగలు, సాయంకాలం జీవాహారం పెట్టకండి, మాకు జీవాహారం పడదు, మోషన్స్ పట్టుకుంటాయి, వాక్యం బుర్రకెక్కదు, భోజనాలు పెట్టకండారా.